అయ్యో, మీరు ఇంకా ఏం పెట్టుకోకుండానే ఇట్లనే ఇస్తారా?
అలాగే ఇది ఉన్నది మెంబర్షిప్ కవర్ కవర్ కొట్టేసుకొని నీట్గా డిస్కస్ చేయాలి. కవర్ కవర్ కొట్టేసుకుని నాకు తెలుసు
చదువుకునే
అలాగే ఈ సైడ్ ఉంది లేకపోతే ఇదంతా నీట్ ఏరియా.
ఇది ఎక్కడి నుంచి వస్తుందన్న వాటర్? కొంచెం డివైడ్ చేసి
అది వాళ్ళు
అట్లా
అట్లకెళ్ళి పోవాలా?
సాఫ్ సాఫ్ చేస్తలేరు.
ఎట్లా इधर जा सकते हैं.
గాలి వేస్తే బాగా వాసన వస్తుంది.
ఎలా చిన్నగా ఉంటుంది కానీ ఏం కాదు.
కాదు,
ఏం సాఫ్ చేస్తలేరు?
పో మరి, పో, నువ్వే ముందర పోతున్నావు.
అది దూకు వస్తారు పోసినా అది ఇటు వేస్తుంది పెండ మొత్తం.
మేడం, అందులో ఎడ్లు వస్తారు కదా, ఎడ్లని వస్తారు. దాని వేస్టేజ్ ఏమైనా ఉంటే.
అతను మన దగ్గర వర్క్ చేస్తాడా?
ఆయన్నే కాంట్రాక్ట్.
రోజు రోజు ఎందుకు షిఫ్ట్ చేస్తలేరు మరి ఇక్కడికి వెళ్ళేదంతా? రోజు రోజు చేస్తే ఇక్కడ పబ్లిక్ కంప్లైంట్ ఇస్తున్నారు. మరి మీకు ఏమైనా ప్రాబ్లం ఉందా దాంతో?
ఉన్నది ఉన్నది ఎందుకు పోతుంది?
ఉందా? మీరు రోజు రోజు చేస్తే వాళ్ళు ఎట్లా ఇస్తారు కంప్లైంట్?
అది ఏంటంటే లోపల కూడా పురుగులు అవుతుంది మేడం. మళ్ళీ ఆడ నుంచి తీసి ఆ మూల కడుతున్నారు మళ్ళీ. ఆడ కూడా ఎలుకలు కూర్చున్నారు. क्या बोलते हैं, बड़े बड़े पुराना कर रहे हैं, अब गलीज गोवा आ रही है। कुत्ते क्या कर रहे हैं, वहाँ तक हड्डियाँ लेने का ये रखो, निकाल देंगे पाटा
ऐसे जगह पे कुत्ता ज्यादा बढ़ जाती है।
बढ़ जाता, बच्चों को खत्म। अब हम लोग घर पे घर के रहते नहीं।
ऐसे मांस खाए तो बच्चे नहीं खाते जाओ।
उसको मतलब पूरा कर रहे कोई नहीं।
మీరు అంటున్నారు కంప్లైంట్స్ లేదని, కంప్లైంట్స్ మీ ముంగటే ఉన్నాయి కదా.
बार बार बोला మేడం, ఎప్పటి నుంచి వస్తే మన ఇది కొత్త కాదు.
ఆ, మీరు కట్ చేయడం కొత్త కాదు.
కొత్తగా కొత్త మంచి
ఇప్పుడు అంత చండాలంగా ఉంచితే ప్రాబ్లం అవుతుంది కదా.
ఇది ఇది
మీరు ఇక్కడ ఉండరు కదా, ఇక్కడ ఈ ప్లేస్ లో మీరు ఉండట్లేదు కదా. ఈ ప్లేస్ లో వీళ్ళందరూ ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది కదా.
ఇది సాఫ్ చేసేటోళ్ళకి మేడం.
మేడం కట్ చేసుకొని తీసుకుపోవాలి.
ఆ.
ఈయన బిజినెస్ చేసుకుంటాడు బొక్కలు. అది ఈడ జమ చేసి ఒక లోడ్ అయ్యే వరకు ఈడ ఒక పదిహేను రోజులు నెల ఇట్లా ఉంచు.
నేను తెలుసుకొని ఫోన్
ఇప్పుడు చూడు, ఆడ దగ్గర అక్కడ పోతే ఏర్పడతాయి కదా మనకు ఎన్ని రోజులు
నెల గిలా ఎవరు ఉంచారు కానీ
చేసాను.
అయింది
చూస్తే
అది. అన్నీ జమ చేసి ఈడ జమ చేసుడు కాదు, పోసుకొని పోవాలి బస్ అంతే, పోసుకొని పోవాలి.
రండి మేడం.
आप तो कमाल की बात कर रहे हो, पानी तो गिरती ही है ना. कितनी बदबू आ रही है देखो, आपको नहीं आ रही?
అక్కడ ఎందుకు వేసుడు మీరు?
చేసి నేను మొత్తం తీసి పడేస్తా ఇక్కడ.
తీసేస్తాం.
నాకు ఒక్క రోజు కూడా ఇక్కడ కనబడొద్దు. మీది డైలీ డైలీ ఇక్కడ నుంచి లిఫ్ట్ చేయాలి. ఆయనకి ఇక్కడ ఎందుకు వేస్తున్నారు?
ఏ దినం దినం తీసుకోదాం.
దినం తప్పించి దినం లేదు, డైలీ డైలీ తీసేయాలి. ఒక మనిషిని చంపేసిన తర్వాత అక్కడ ఉంచితే వాసన పట్టకుండా ఉంటారా చెప్పండి మరి మీరు? ఎట్లా ఎప్పుడు తీసేస్తారు? నా గ్యారంటీ ఏముంది మీరు తీసేస్తారని?
డైలీ తీస్తాం మేడం. ఇప్పుడు వేరే దిక్కు వేపిస్తాం.
ఇక్కడ ఉన్నోళ్ళు పాపం ఇక్కడ ఎదురు ఇల్లు ఉంది, వీళ్ళందరూ ఎంత ఇబ్బంది పడతారు.
ఇప్పుడు మేడం గోపాల్కి తెలుసు మొత్తం, నేను చెప్పింది సుత. నా ఇల్లు ఇదే, ఆ జామ చెట్టు దగ్గర.
ఉమ్.
వీళ్ళు కోసుకొని పోతే మనకు ఇబ్బంది లేదు, వీళ్ళు కోసుకొని వెళ్ళిపోవాలి. వీళ్ళతోని మనకు శత్రుత్వం ఏం లేదు. కాకపోతే ఇక్కడ ఇష్టాక్ చేసే వరకు పిల్లలకు ఫీవర్ వస్తుంది, దోమలు జమ అవుతున్నాయి, ఈగలు జమ అవుతున్నాయి, దరిద్రం వాసన వస్తుంది. ఈ వాసన ఏం లేదు ఇప్పుడు మీరు విన్నది, ఇప్పుడు చూస్తున్నది మీరు, ఈ వాసన ఏం లేదు, ఇంకా ఘోరం వాసన ఉంటుంది.
ఉమ్. ఉమ్.
విన్నారా? స్టాక్ అనేది ఇక్కడ ఏది ఉండదు, కోసుకోవాలి, వెంటనే నీళ్ళు కొట్టి వెళ్ళిపోవాలి,
మేడం బాగా ఉన్నాయి మేడం.
వేరే ఏది ఉండద్దు. ఇక్కడ ఒక బొక్క ఉండద్దు, ఒక తొక్క ఉండదు ఇక్కడ.
గేటు
వేస్తాడానికి లేదే మేడం.
ఎవరు సార్ గేట్ వేస్తాడు, గేటుకి దానికి ఏం సంబంధం?
ఏదైతే వాసన ఆగుతుందా?
గేట్ కాదు ఇక్కడ ఇంపార్టెంట్.
గేట్ ఇంతకుముందు సార్ మేడం మొత్తం
గేట్ వేస్తే ఏమున్నది, ఇంకా లాక్ వేసి మీ ఇష్టం వచ్చినట్టు చేస్తారు.
గేట్కు దానికి సంబంధం లేదు. గేట్ అయ్యేటప్పుడు అవుతుంది గేటు.
ఇంకా ఇప్పుడు ఇందులో గోపాల్కి సంబంధం లేదు.
ఈడ ఇవి ఉంచద్దు.
తీసేద్దాం మేడం.
లేదు లేదు,
గోపాల్ ఏం చేస్తాడు, ఇక్కడ ఉంది అని మాకు ఐడెంటిఫై మాత్రమే చేసి చెప్తాడు.
అదే అదే అందుకే సాటిస్ఫై కొరకే మా
మీరు ఎప్పుడు తీసేయమనంటే మేము డైలీ డైలీ తీసి పారేసి మొత్తం తీసి పారేస్తాం. ఇప్పుడు మీరేదో దాని మీద బిజినెస్ చేసుకుంటున్నారు కాబట్టి మీ యూస్ కోసం ఉన్నది కాబట్టి మీరు దాన్ని షిఫ్ట్ చేయాలి డైలీ డైలీ.
తీసిపారేసిన నేను చెప్పిన కమాల్కి సుతా చెప్పిన కౌన్సిలర్ సార్
సరే
మీరు చూడండి, మీకు మళ్ళా రేపటి నుంచి ఇట్లనే కనబడితే నేను మా లేబర్ని కంపల్సరీ పంపిస్తా, మొత్తం తీసి అవతల వాడేపిస్తాను. ఓకేనా
కమాల్కి చెప్పేస్తా.
భయ్యా? కమల్ భయ్యా చూస్తున్నా ఇక్కడనే వాసన వస్తుంది, ఆడదాకా నేనేం
అది ఎన్ని రోజులు జమ
ఇప్పుడు ఇంకోటి చేయాలి మేడం,
చూడలేదు.
రాత్రికి
మనం దీన్ని ఫ్రెష్ ఉండాలంటే
రాత్రి బాగా వస్తాయి వాన,
ఇప్పుడు
దీనికి సగం చేసి గేటు పెట్టి ఇటు ఒక అంగన్వాడీ రెండు బడిలు ఓపెన్ చేస్తే ఒకటైనా కానీ
రాత్రి వాసన.
ఏముంటారు భయ్యా ఎంత
కాదు కాదు అంటే
ఆహా,
గలీజ్ ఉంది.
సక్సెస్ అవుతుంది మేడం.
ఇది క్యాన్సల్ చేసేయాలి.
దూరం ఆలోచన, దూరం ఆలోచన నాది.
ఈడ అవసరం లేదు. ఇక్కడ స్లాట్ హౌస్ స్లాట్ హౌసే
రోజే తీసాను.
ఒకవేళ ఒకవేళ సక్సెస్ కాకుంటే ఒక స్కూల్లో ఏదో ఒకటి చిన్న ఆఫీస్ అయినా పెడితే
వాళ్ళకంత అవసరం లేదు.
స్కూల్ ఉంటే కనీసం బాగుంటుండేది.
అంటే బీమార్ బీమార్ కదా స్కూల్ పెడితే
మరి ఎట్లా ఉంటున్నాం మేడం మనం?
ఈ
మనం ఎట్లా అప్పుడు
కాదు.
స్లాటర్
చక్కగా అవుతారు కావచ్చు.
అప్పుడు బీమారు కావచ్చు.
ఎగ్జాంపుల్ ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఏదో ఒకటి పెడితే ఇది అప్పుడైనా చక్కగా అవుతారు కావచ్చు.
రాదు అప్పుడు. అప్పుడు మంచిగా
ఇది ఇంతగానం స్థలం ఇచ్చి ఇళ్లకు గవర్నమెంట్ మోసపోయినట్టు అవుతుంది ఒక విధంగా ఆలోచిస్తే. వీళ్ళకి ఏం అవసరం ఇవన్నీ ఊరు బయట లేదా?
ఏముండే మేడం?
గుట్టలు లేవా? గుట్టలు లేవా? అటు పోయి వేయరాదా?
ఒక ఇల్లు లేకుండే ఇక్కడ గుట్ట కాదు, ఇక్కడ ఒక ఇల్లు లేకుండే.
ఆ డబ్బా కూడా పెట్టించిండు కమాలే, ఇక మంచిగా ఉంటుందని కమాలే పెట్టిండు.
ఆ, మరి పెట్టించండి కదా మీకు అట్లీస్ట్ పెట్టిస్తే అది కూడా యూజ్ చేయకుండా.
పెట్టించారు మరి.
ఆ, ఇప్పుడు ఆ పోయింది
అవ ఏమంటుండ్రు?
ఏం లేదు, మీరు యాక్షన్ తీసుకోరు అంతే.
ఉప్పు బ్యాగులు పెట్టి దాంట్లో గోడలు ఉంటాయా?
గోడలు మొత్తం పగిలిపోతుంది.
ఆయన ఆ ఉప్పు బ్యాగులు
ఫస్ట్ ఏ తీసేయాలి ఉంటే ఎందుకు పెట్టిర్రు అంటుంది.
తోలు జమ చేసుకుని నెల వరకు దానికి ఉప్పు పెట్టుకుంటాం. ఆ గోడలు ఎట్లా- ఎట్లా చెడిపోయినాయి చూడు లోపల.
అది మొత్తము పురుగులు మేడం, నా దగ్గర వీడియో ఉండే, మొత్తం పురుగులు ఉండే నా దగ్గర వీడియో ఉండే.
పురుగులు పడతాయా?
అవు, ఆ తోళ్ళల తోళ్ళల పురుగులు గా పె-
అప్పుడు ఉన్నాడు కదా.
అంటే కోసుకొని వెళ్ళిపోతా సాటర్ హౌస్ అని కట్టిండు, ఇస్టాక్ పెడతా అని కట్టలే. ఇస్టాక్ ఎందుకు పెడతారు మేడం?
అవి తీసేయండి, ఆ చెత్త మొత్తం అదంతా తీసేయండి.
దాదాపు ఒక
ఏది ఉండదు ఇస్టాక్. వీళ్ళ కౌన్సిలర్ది తప్పు లేదు, వీళ్ళ కౌన్సిలర్ది తప్పు లేదు.
మేడం, ఆల్మోస్ట్ కాల్ ఇస్తూ
మీరు ఎందుకు చెప్తున్నారు యాక్షన్ తీసుకోవాలి?
చెప్పిన అది తీసేయమని చెప్పిన తీసేస్తలేడు. ఇప్పుడు ఒకసారి డైరెక్ట్ ఇప్పుడు తీసేస్తేనే ఏంటంటే
దాంతో గుంజి బారి బయట.
మనిషికి
కంపల్ ప్రతిసారి మేడం చేసినప్పటి నుంచి ఇంకొక వేరే దగ్గర నుంచి కాల్ వస్తుంది.
మొత్తం కూల కొడితే లొల్లే పోతుంది. అవి చూడు, ఆ తోలు తీసుకొచ్చి
మీరు అక్కడ స్కిన్ పెడుతున్నారు, ఉప్పు కాదు అక్కడ మ్యాటర్. స్కిన్ పెడుతున్నారు కాబట్టి దాని గురించి ప్రాబ్లం.
మేడం, మేడం తోలు తీసుకొచ్చి పెడుతుండు లోపల. తన ఏం చేస్తాడు? పని చేస్తాడు. ఇప్పుడు తోలు బొక్కలు అన్ని ఎక్కడ అంటే అక్కడ గలీజ్ దరిద్రం, అంతా దరిద్రమా మేడం? అది అట్లనే ఉంటుంది మేడం. పది కట్టుకొని ఉంటారు, పది కట్టుకొని పది రకంగా మాట్లాడతారు.
మేడం పోసింది నీళ్ళ.
అరే ఓకే, ఇప్పుడు పోసింది, ఓకే, నేను ఒప్పుకుంటున్నా.
రాకపోతుండే ఇట్లాంటివన్నీ వేసినాక ఎట్లుంటుంది?
ఇది ఎటు పోతుంది? మీరు చెప్పుర్రి, ఇది ఎటు పోతుంది? ఆ బోర్లో పోతుంది. ఆ బోర్లో పోయినాక ఎటు పోతుంది? మనిషి సువాసన
కుక్కలు ఎత్తుకొచ్చి ఇంట్లో పోటీ ఆడుతున్నాయి.
ఇంత దరిద్రమా?
పిచ్చి అయి పిల్లల్ని కలుస్తుంది కదా.
మరి కాదా?
జంతువుకు ముప్పై రూపాయలు ఇస్తున్నాం, అయినా చూసుకోవాలని వాళ్ళు చెప్తారు. మాకు సంబంధం లేదు, మేము
కమాల్ది తప్పు.
పెంచొద్దు. అసలు నీ సంగతి ఏంది? నేను మొత్తం చేంజ్ చేసేయాలా, తీసి పడేసేయాలా?
ఇవాళ మేడం ఇది.
ఇవాళ ఎందుకు పోతుంది అక్కడికి? మీరు తీసేసిన తర్వాత గా మోర్లకి ఎందుకు
ఆహా, వాళ్ళు కోసిపోయినాక వస్తాం కదా మేడం తీసడానికి.
కోసి దాన్ని అక్కడ వేయాలి కానీ మోర్లు ఎందుకు వేస్తున్నారు?
వాళ్ళు కోసి లోపల వారేస్తారు, ఆ నీళ్ళతోని
కోసేటప్పుడు నువ్వు ఉండాలి, ఉండాలి.
మబ్బులా ఉంటారు.
ఇది ఇక్కడ దాకా రావద్దు, ఓన్లీ వాటరే రావాలి నాకు.
కరెక్ట్ మాట, వాటరే రావాలి.
ఓకే ఉంటాం.
वो डब्बा कहीं लगाएंगे, वो डब्बे में डालने लगाए ना.
डाल रहे हैं देखो.
डाल रहे हैं, ये डाले तो एक ही।
जो डाले तो यहाँ का ही को आए बोलो।
अरे वो लोग रात में काट, सुबह में आके काटते ना जी, पानी मारे तो वो मोरी में डाल के।
భయ్యా చెప్పలేక మారో
खाने के बात करते जी, फिर वही
हाँ,
కోసే తందుకు ఓడని అద్దంటే నువ్వు చెప్పు పట్టి కొట్టు, కానీ క్లీనింగ్ కావాలి అని
बात करते। सुबह में काटते जी, सुबह में रहता इसमें।
काट के उसमें रख देते हैं,
అడుగుతున్నాం మేము.
अरे वो लोग वहाँ काट के फेंक देते जी।
रख देने के बाद उठा देना।
वो बोले ना तुम लोग।
నువ్వు ఏమైనా కోసుకోరు అలా సావురు అలా క్లీన్ ఉండాలి అంటున్నాం.
हाँ तो बोलता करो ना, आ रहा हूँ बोला ना।
మిమ్మల్ని కోసేటందుకు అద్దన్నాడు ఓడు అంజోడికైనా క్లీన్ ఉండాలి, వాసన రావద్దు.
अब आ रही वो आ रही अब आ रही
ఆరి బోని ఆరి
वहाँ वहाँ जाओ
नहीं, वहाँ पे उन्होंने डाल रहे नको बोल के कहते वक्त बोले और साहब लोग भी आके बोले ఆయనే ఒక్కొన్నే ఆయనే ఒక్కొన్నే భయ్.
వా జాओ. ఇక నీకు చెప్తే ఆయనకి వెళ్ళి చూపెట్టి, ఆయనకి చెప్తే నీకు వెళ్ళి చూపెడతాడు. ఆ
ఆ సార్ వాళ్ళు సుగా వంద సార్ వచ్చి చెప్పినారు.
చెప్పేది ధర్మశాస్త్రాలు, సొచ్చేది ఏమో గుడిసెలు అంటారు చూడు, అట్లా ఉన్నాయి శాస్త్రం మీ అందరిది. అవసరం లేదు, అవసరం లేదు.
వాసన వస్తుందంటే పగలైతే ఎండ కొడితే వాసన వస్తుంది ఇక్కడ.
ఈ వాడకట్టుకి దళిద్రం ఉన్నది ఈడ, అవసరం లేదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ అవసరం లేదు, నైంటీ నైన్ పర్సెంట్ అవసరం లేదు. ఈడ
ये आके वैसा
मैडम वहाँ जमा होकर वहाँ बहुत बुआ आता देखो पूरा गली वहाँ जमा होता देखो बुआ అక్కడనే ఆగిపోతాయి మొత్తం पूरा वहाँ जमा होता, पूरी बदबू आती है।
బ్రిడ్జి చేయబట్టి మేడం ఆగుతుంది కొంచెం, లేకుంటే క్లీనే వస్తాడు గోపాల్, మంచిగా ఉన్నది గోపాల్. ఆ బ్రిడ్జి చేయబట్టి ఆగుతుంది.
ఆపేసి ఆ డబ్బులు వేయాలి. ఓన్లీ వేసే వరకు కొట్ట నీళ్ళు ఆగుతాయి.
నీళ్ళు నీళ్ళు కొట్టారు, మీరు చూడు ఎట్లా వస్తుంది, బుగ్గలకు బుగ్గలు వస్తున్నాయి.
పెద్ద వర్షం పడితే కొట్టకపోతే, లేకుంటే వాసన వస్తుంది. ఇంట్లో పోయి వాళ్ళు తిస్తారు.
అది వస్తే చేసి చేసేది. ఎప్పుడు వస్తాడంట?
వస్తుందని చెప్పిండు.
సరే ఫోన్ చేయి మేడం, ఉన్నప్పుడు చేస్తే
కాంట్రాక్టర్ చేయాలి.
ఎవరు కాంట్రాక్టర్ గారు?
తీసుకుంటాను.
ఈరోజు పదమూడో వార్డు కమల్బాయి వార్డులో ఇక్కడ వార్డు సందర్శనలో భాగంగా ఇక్కడికి విజిట్ చేయడం జరిగింది. సలీమా గార్డెన్ దగ్గర మొన్న వర్షం బాగా ఎక్కువైపోయి లోతట్టు ప్రాంతం కాబట్టి ఇక్కడ రోడ్డు అంతా మొత్తం వాటర్తో నిండిపోయి ఉండే. సో ఇప్పుడు చూస్తే వాటర్ ఏం లేదు, అంత మంచిగా ఉంది. సో రోడ్డు ఎక్కడైతే కట్టలు ఇట్లా తెగిపోయి ఉండే ఇక్కడ రోడ్లన్నీ, సో దాంతో గుంతలు గుంతలుగా అయిపోయింది కాబట్టి మొరం తెప్పించినాం, మొరాన్ని నేర్పించడం జరుగుతుంది. సో ఎక్కడెక్కడైతే గుంతలు ఉన్నాయో అన్ని చోట్లల్లో మొరం నేర్పించేసి, అంతేకాకుండా ఇప్పుడు ఇవాళ కొంచెం స్పెషల్ డ్రైవ్ లాగా కూడా పెట్టడం జరిగింది. మొన్న వర్షానికి ఎక్కువ నాలాలన్నీ మొత్తం లాక్ అయిపోయినాయి కాబట్టి ఆ నాలాలు కూడా అంతా జేసీబీ పెట్టి మ్యాన్ పవర్ పెట్టి క్లీన్ చేయించడం జరుగుతుంది. దాంతోపాటు <clears throat> ఇంకా వార్డులో కూడా అంతా ఎక్కడెక్కడైతే చెత్త ఉందో దాన్ని కూడా మొత్తం క్లీన్ చేయించడం జరుగుతుంది. అదే కాకుండా ఇప్పుడు స్లాటర్ హౌస్ కూడా వెళ్ళాం, కొన్ని కంప్లైంట్స్ రావడం జరిగింది. సో స్లాటర్ హౌస్కి వెళ్ళి సో వాళ్ళు ఏంటంటే బోన్స్ అని స్టోర్ చేస్తున్నారు, సో దానివల్ల స్మెల్ వస్తుందని చెప్పేసి కంప్లైంట్ వచ్చింది. సో వాళ్ళకి ఇప్పుడే చెప్పొచ్చినాము, బోన్ స్టోర్ చేయొద్దు, ఎప్పటికప్పుడు అక్కడ నుంచి తీసేయాలి, లేకపోతే చాలా సివియర్ యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. దాంతోపాటు ప్రజలు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండి మేము మీకోసం పనిచేస్తున్నాం కాబట్టి మీరు కూడా మీకోసం కొంచెం ఆలోచించుకొని చెత్త ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా డైలీ వెహికల్ వస్తుంది. ఒకవేళ రాని ఎడల మీరు కంప్లైంట్ చేయండి, వెహికల్ రావట్లేదు, వన్ టూ డేస్ అయిపోయింది అని చెప్పేసి. ఖచ్చితంగా డే డైలీ వెహికల్ వస్తుంది. ఒకవేళ ఈ రోజు రాకపోయినా డే బై డే అన్నా ఖచ్చితంగా వస్తుంది. సో చెత్తను బయట ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా మీరు చెత్త ఏదైతే వెహికల్ అయితే వస్తుందో ఆ వెహికల్కి మాత్రమే దయచేసి దానికి ఇవ్వండి. ఎందుకంటే మీరు ఎక్కడ పడేసినా అది మీకే రోగాలకు హేతువ కాబట్టి మీరు కొంచెం <clears throat> మేము మీ గురించి ఆలోచిస్తున్నాం కాబట్టి మీరు కూడా కొంచెం మీ గురించి ఆలోచించుకొని మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోవాలన్నదే మా ఒక ఎజెండా. కాబట్టి మా లేబర్ కూడా మీకోసం పనిచేస్తున్నారు, పాపం పొద్దు నుంచి సాయంత్రం వరకు కూడా పనిచేస్తున్నారు. మేము కూడా మీకోసం పనిచేస్తున్నాం, మీరు కూడా కొంచెం మీకోసం ఆలోచించుకోండి అని చెప్పేసి JAGTIAL ప్రజలకి అట్లాగే పదమూడవ వార్డు ప్రజలకి ఎస్పెషల్లీ చెప్పడం జరుగుతుంది. సో ప్లీజ్ అందరూ దయచేసి అర్థం చేసుకోండి.